ఎస్ మరియు రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ రజ్వీ గారు మరియు తెలంగాణ వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్ హరిత మే- మేడం గారు, తెలంగాణ రాష్ట్రంలో అంతటా సిటిఓ పోస్టులు ఖాళీలు ఉన్నాయి మరియు డీసీటీఓ పోస్టులు కూడా ఖాళీలు ఉన్నాయి. చాలామంది పదవి విరమణ పొందిన పోస్టు కూడా, ఏసీటీఓ కూడా ఖాళీలు ఉన్నాయి. కనుక వెంటనే మీరు డిపార్ట్మెంట్లో పనిచేశారు కనుక డిపార్ట్మెంట్లో ఉన్న ఉద్యోగుల సమస్యలు ఏంటిది అనేది మీరు చాలా అర్థం చేసుకుంటారు మేడం. కనుక వెంటనే డిపిసి పెట్టి ఈ యొక్క పోస్టులను వెంటనే భర్తీ చేస్తే చాలామంది ఉద్యోగులకు న్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది. కనుక మీరు చొరవ తీసుకుంటారు మరియు మీరు వాణిజ్య పన్నుల శాఖలో పనిచేస్తున్న ఉద్యోగుల సమస్యలు ఏంటిది అనేది మీ దృష్టికి తీసుకొని వచ్చినట్టయితే ఆ సమస్యల పరిష్కారం కొరకు మీ వంతు మీరు కృషి చేస్తారని మీ మీద మాకు చాలా నమ్మకం ఉంది. Telangana Commercial Taxes Non Gazetted Officer Association రాష్ట్ర సంఘం పక్షాన మిమ్మల్ని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కనుక మీరు వెంటనే చొరవ తీసుకోండి. ఎక్కడెక్కడ సిటిఓ పోస్టులు ఖాళీలు ఉన్నాయి, ఆ పోస్టులలో డీసీటీఓలకు గతంలో వీళ్ళు ఇన్ఛార్జ్గా కొనసాగుతున్న వారికి అందరికీ ప్రమోషన్లు ఇవ్వండి. ఆ డీసీటీఓ పోస్టులో ఉన్నవారే సిటిఓగా కొనసాగుతూ డీసీటీఓ పోస్టులో కూడా వాళ్ళే ఉన్నారు. కనుక ఆ యొక్క డీసీటీఓ పోస్టులో సీనియర్ ఏసీటీఓ ఏసీటీఓలను రోస్టర్ ప్రకారంగా భర్తీ చేసినట్టయితే వారికి న్యాయం చేసినట్టు ఉంటుంది. ఏసీటీఓలకు డీసీటీఓ ప్రమోషన్ రావడానికి అవకాశం ఉంటుంది. చాలామంది సీనియర్ అసిస్టెంట్లు కూడా కొన్ని సంవత్సరాల నుండి డిపార్ట్మెంటల్ టెస్టులు పాస్ అయ్యి కూడా ఇంకా ఇప్పుడు ప్రమోషన్స్ వస్తాయని ఎదురు చూస్తున్నారు. కనుక చాలామంది ఇప్పుడు పదవి విరమణ పొందిన వారు మరియు గతంలో ఏసీటీఓ నుంచి డీసీటీఓ ప్రమోషన్ పొందిన వారు కూడా చాలామంది ఉన్నారు. కనుక ఆ యొక్క ఖాళీలు ఉన్నాయి. ఆ ఖాళీలను కూడా అన్ని జిల్లాల నుంచి, అన్ని జోన్ల నుంచి తెప్పించుకొని వెంటనే ఈ నెలలో ప్రమోషన్లు భర్తీ అయినట్టుగా మీరు వెంటనే డిపిసి కొరకు కూడా ప్రభుత్వానికి అప్పీల్ చేయండి. డిపిసిని కనుక కూర్చోబెట్టినట్టయితే ఈ యొక్క సమస్యలు పరిష్కారం అవుతాయి. కనుక మీరు కూడా కమిషనర్ హరిత మేడం గారు, మీరు మాకు న్యాయం చేసిన వారు అవుతారు. కనుక మీ మీద మాకు వంద శాతం నమ్మకం ఉంది. కనుక ఈ యొక్క పోస్టు భర్తీ చేయడానికి మీరు చొరవ తీసుకోవాలని తెలంగాణ వాణిజ్య పన్నుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘాల పక్షాన మిమ్మల్ని నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. గతంలో ఉన్న కమిషనర్లు కొంతమందికి పోయి రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు కూడా వాళ్ళు పట్టించుకుని చూసి చూడనట్టు చేశారు. కనుక మీరు ఈ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు కనుక గతంలో మరి ఒక is స్థాయిలో కూడా మీరు కొనసాగుతున్నారు. అది అదృష్టం కొద్దీ మాకు, మా డిపార్ట్మెంట్కు తెలంగాణ వాణిజ్య పన్నుల శాఖ కమిషనర్గా కె హరిత మేడం మీరు రావటం చాలా మా అదృష్టం. కనుక మా సమస్యల పరిష్కారం కొరకు ఏ సీనియర్ అసిస్టెంట్ నుంచి ఏసీటీఓ, ఏసీటీఓ నుంచి డీసీటీఓ, డీసీటీఓ నుంచి సిటిఓ ఖాళీ ఉన్న అన్ని పోస్టులు భర్తీ చేయాలని మీకు మా సంఘం పక్షాన.